Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. నవంబర్ 15, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ 33 రూపాయల టాప్ రేట్ పలికింది, 33 రూపీస్. సన్న చిక్కుడు 55 రూపాయలు, 55 రూపీస్. పెన్సిల్ బీన్స్ 26 రూపాయలు, 26 రూపీస్. వైట్ బీన్స్ 21 రూపాయి, 21 రూపీ. మిర్చి 50 రూపాయలు, 50 రూపీస్. బీరకాయలు 32 రూపాయలు, 32 రూపీస్. కాకరకాయలు 40 రూపాయలు, 40 రూపీస్. పన్నీర్ కాకరకాయలు 46 రూపాయలు, 46 రూపీస్. సొరకాయలు 32 రూపాయలు, 32 రూపీస్. పాలెం వంకాయలు 30 రూపాయలు, 30 రూపీస్. వరి వంకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 350 రూపాయలు, 21 piece bag 350 rupees. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 160 రూపాయలు, 18 kg bag 160 rupees. Cabbage 35 కేజీల బ్యాగ్ 400 రూపాయలు, 35 kg bag 400 rupees. Tomato 15 కేజీల బాక్స్ 550 నుంచి 580 రూపాయల మధ్యలో టాప్ రేట్ పలికాయి, between 550 and 580 rupees. Sweet corn A grade KG 24 రూపాయలు, 24 రూపీస్.